Hi, this is Priya. Welcome to Fourth Estate News. అన్నదానమే మోక్షానికి మార్గం అనురాగ నిలయ ప్రతినిధి సాయి సుధాకర్ అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కలియుగంలో అన్నదానమే మోక్షానికి మార్గమని శ్రీకాకుళం శాంత్ కళ్యాణ్ అనురాగ నిలయ ప్రతినిధి సాయి సుధాకర్ అన్నారు. శ్రీకాకుళం పెద్దపాడు గ్రామానికి చెందిన పల్లా అప్పల సూరి మనవడు బొట్ట సాయి కుమార్ జన్మదినం సందర్భంగా ముందస్తు వేడుకలను అన్నదాన రూపంలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్థానిక శాంతా కళ్యాణ్ అనురాగ నిలయం, సివి నాగజ్యోతి ఆనంద నిలయంలో వృద్ధులు, చిన్నారుల మధ్యలో జరుపుకున్నారు. ఇందులో భాగంగా నిర్వాహక ప్రతినిధి సాయి సుధాకర్ మాట్లాడుతూ, జన్మదిన వేడుకలు కానీ ఇతరత్రా వేడుకలకు కేకులని అవని ఇవని వృధా ఖర్చులు పెట్టే బదులు మానవతాలోచనతో నిరుపేదలకు, నిస్సహాయులకు, వృద్ధులకు, ఆశ్రమాలకు అండగా నిలిచి అన్నదానాలు కానీ వారి అవసరమైన వస్తువులను కానీ అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో నేటి అన్నదాత బొట్ట సాయి కుమార్ మావయ్య పానీల అప్పన్న, ఉర్లం శివతేజ, రెడ్ క్రాస్ ప్రతినిధులు నంది ఉమాశంకర్, జి పవన్ కుమార్, పొడుగు చరణ్, అనురాగ నిలయ ప్రతినిధి సాయి సుధాకర్తో పాటు నిర్వాహక ప్రతినిధి లలిత తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం వేయండి చిన్నపిల్లలు.
టూ రైస్ సరిపోతుందా? క్లియరా? సాంబార్ అన్నయ్య.
మీకు ఐడియా ఉంటుంది కదా.
చాలా చాలా.
సాంబార్
చాలా.
సాంబార్. రికార్డ్ అవుతాను. పర్లే.
పెట్టింది రా ఖాళీ.
ప్రేయర్ అవుతుందా ఇది? ప్రేయర్.
<laughs>
పెద్ద మనసుతో చేసిన ఈ సాయం మాకు చిరస్మరణీయం. మీరు ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో మరెన్నో చేయాలని, దానికి ఆ భగవంతుడు మీకు అన్ని విధాలా సహకరించాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అనురాగ నిలయం చిన్నారుల తరపున మరియు సివి నాగజ్యోతి ఆనంద నిలయం వృద్ధుల తరపున మరియు సిబ్బంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి, thank you.
Thank you sir. Annadata Sukhibhava. అందరికీ నమస్కారం. నా పేరు బొట్ట సాయి కుమార్. మా ఊరి పేరు పెద్దపాడు. నేను పల్లాపూశ్వరి పెద్దపాడులో గ్రామంలోని పల్లాపూశ్వరి మనవడుగా పెరిగాను. సో నా ఇలాంటి కార్యక్రమాలు నేను ముందు ముందు చేయడానికి ముఖ్య కారకం ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ గారు, అలానే సేవకులైన ప్రజానిధి సేవకులైన లయన్స్ క్లబ్ చైర్పర్సన్ అయిన ఉర్లం శివతేజ గారు, పొడుగు చరణ్ గారు, పవన్ కుమార్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి ముందుగా నాకు తోడుగా నిల్చొని నా చేత కార్యక్రమాలన్నీ లేని ఏ ఎవరికైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్న I mean సమస్యతో ఉన్న వాళ్ళకి సాయం చేయడానికి ముందుకు వచ్చాము.
కలియుగంలో అన్నదానమే మోక్షానికి మార్గం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన శ్రీ బొట్ట సాయి కుమార్ గారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహిస్తున్న శాంతా కళ్యాణ అనురాగ నిలయం మరియు సివి నాగజ్యోతి ఆనంద నిలయం చిన్నారులు మరియు వృద్ధుల తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు.
Thank you sir.
మీరు ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో చేయాలని, మాకు పిల్లలకి సంబంధించి ఈ అన్నదానమే కాకుండా మిగతా అవసరాలు ఏమున్నా సరే మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, మీ ద్వారా కూడా కొంతమందికి ఈ విషయాన్ని తెలియజేసి మరికొంతమంది సహాయం చేసే విధంగా తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you thank you sir. అందరికీ నమస్కారం. నా పేరు బొట్ట సాయి కుమార్. మా ఊరి పేరు పెద్దపాడు. ఈరోజు నా జన్మదిన శుభ జన్మదినం కానుక ఇక్కడ అనురాగ నిలయంలోని చిన్నారులకు, వృద్ధులకు అన్నదానం చేయడం జరిగినది. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు జన్మదినాన్ని కేకులను కట్ చేసుకొని విచ్చలవిడిగా ఇచ్చేయడం తప్ప తినే ఫుడ్ని కూడా వేస్టేజ్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మనం చేసుకునే ఏ పండగనైనా సరే ఇలాంటి ఆశ్రయాలకు కానీ లేదా అనాథ ఆశ్రయాలకు కానీ వృద్ధులకు కానీ రిమైనింగ్ ఏదైనా సమస్యతో బాధపడుతున్న కుటుంబానికి అండగా నిల్చొని చేస్తే ప్రతి ఒక్కరికి బాగుంటుంది. అలానే మానవ సేవ మాధవ సేవ నినాదంతో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములు. తోడ్పడిన మా మిత్రబృందమైన ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ గారికి, స్వచ్ఛంద సేవా సంస్థలైన పొడుగు చరణ్ గారికి, అలానే ప్రజాప్రతినిధి సేవకులు లయన్స్ క్లబ్లో మెంబర్షిప్గా ఉన్న చైర్మన్ చైర్పర్సన్గా ఉన్న ఉర్లం శివతేజ గారికి, అలానే ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ రెడ్ క్రాస్లో సంస్థలో పనిచేస్తున్న పవన్ కుమార్ గారికి, మా మిత్రబృందం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆశిస్తున్నాను.
ఇటువంటి కార్యక్రమాలు.